సో మన ల్యాండ్, మనకున్న ల్యాండ్ ఎలా ఉంది? ఇలా లేదు, మన ల్యాండ్ ఆ విధంగా లేదు. కానీ కట్టుకుంటే తూర్పుకు తిప్పి కట్టాలి అనేది ఒక నియమం పెట్టారు. ఏంది అంటే 90 డిగ్రీస్లో ఉండాలి. కానీ అలా లేదు కదా. అప్పుడు కనుక మన ల్యాండ్, మన ఇల్లును తిప్పి కట్టామనుకోండి, ఇలా ఉంది, మన ల్యాండ్ ఎలా ఉంది అని అంటే మన ల్యాండ్ ఇలా ఉంది, మన ల్యాండ్ ఇలా ఉందండి, ఇలా ల్యాండ్ ఉంది, తూర్పు ఇటు ఉంది. ఏం చేసాము, మన ఇంటిని ఇలా తిప్పి కట్టాము. సో దీనివల్ల దిక్మూఢం ఏర్పడుతుంది. అంతేకాదు ఇదంతా వేస్ట్ అవుతుంది చూడండి, ఈ ప్లేస్ అంతా వేస్ట్ అవుతుంది. సో స్థలము తగ్గుతుంది, పైగా దిక్మూఢం ఏర్పడుతుంది. ఇలా కట్టడానికి వీలు లేదు. ఇంకో పాయింట్ ఆఫ్ వ్యూలో ఎందుకు అనంటే మన రోడ్ ఇలా ఉందండి, ఎప్పుడు రోడ్డుకు సమాంతరంగా కట్టాలి, రోడ్డుకు సమాంతరంగా కట్టుకోవాలి. అంటే ఒకవేళ మీరు ఇలా కట్టారనుకోండి, సపోజ్ ఇక్కడ ఒక ఇల్లు ఉంది, ఆయన ఇలా కట్టాడు, రోడ్డుకు సమాంతరంగా కట్టాడు. ఇక్కడ ఒక ఇల్లు ఉంది, ఆయన రోడ్డుకు సమాంతరంగా కట్టాడు. కానీ మీదేమైపోయింది, మీ ఇల్లు తిప్పి కట్టేశారు. కొంతమంది వాస్తు వాళ్ళు ఇలా చెప్తున్నారు, ఇల్లును తిప్పి కట్టండి, తూర్పుకు అనుకూలంగా కట్టండి, అప్పుడే మంచి ఫలితాలు వస్తాయి, పురాతన వాస్తు గ్రంథాల్లో ఉంది నార్త్ 0 డిగ్రీస్ పెట్టుకొని ఇల్లు కట్టాలి అని. చూడండి అతను ఏం చేశాడు, ఇలా ఇలా తిప్పేశాడు చూడండి, దీంతో దిక్మూఢం ఏర్పడిపోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది వెన్నుపోటు అంటామండి.